హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈరోజు వీడియోలో వచ్చేసరికి సాటిన్ శారీస్ ఉంటాయండి. అలాగే కొన్ని హెచ్ఓస్ ఉన్నాయి. ఫస్ట్ చూపించేటటువంటి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి హెచ్ఓ వస్తుంది. హెచ్ఓ క్రేప్ అన్నా మనకి కొంచెం ప్రీమియర్ క్వాలిటీ ఉంటుందండి. ఒక ఇంత కొరియన్ క్రేప్లా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. కంప్లీట్గా లైట్ వెయిటెడ్ శారీ వచ్చేసరికి షైన్ ఉంటుందండి. ఇది బ్లౌజ్ పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ బుటాతోటి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు కాన్సెప్ట్ ఉంటుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్గా కానీ శారీగా కానీ చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ మనకి క్రీపర్ డిజైన్ అయితే రన్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. డిఫెక్ట్స్ అయితే ఉండవు శారీస్లో. క్వాలిటీ వైజ్గా కానీ శారీ వైజ్గా కానీ చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి మెటీరియల్ వైజ్గా మనకి. ఫుల్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, శారీస్ బాగుంటాయి. ఫిఫ్టీన్ నైన్టీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు శారీ ప్రైస్. షిప్పింగ్ ఆల్సో ఫ్రీనే ఉంటుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి సంపెంగ కలర్లో కూడా ఒక ఇంత డార్క్ వస్తుందండి శారీ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్. బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనకి పళ్ళు పోర్షన్ వచ్చేసరికి రిచ్ పళ్ళు ఉంటుంది. గోల్డెన్ జరీ వీవింగ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. ఆల్ ఓవర్ క్రీపర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బార్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ కాన్సెప్ట్ ఉంటుందండి. ఫిఫ్టీన్ నైన్టీ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. Fifteen ninety nine sari price. Next one వచ్చేసరికి సంపంగి కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా. ప్లెయిన్ బ్లౌజ్ కి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. మనకి పళ్ళు వచ్చేసరికి గోల్డెన్ జరీ తోటి పళ్ళు ఉంటుందండి. ఆల్ ఓవర్ ప్యాటర్న్ ఉంటుంది శారీ వచ్చేసరికి మనకి. జాల్ డిజైన్ వస్తుందండి. కంప్లీట్ గా వీవింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ బాగుంటుందండి. హైట్ ఇష్యూలు ఉండవు. చక్కగా మనకి పన్నాలు వచ్చేసరికి పెద్ద పన్నాలే వస్తాయి. ఆల్ ఓవర్ ప్యాటర్న్ అండి. హెవీ జాల్ డిజైన్ అయితే వస్తుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి sari price. Shipping also free. Fifteen ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్ వస్తుంది శారీ వచ్చేసరికి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా బుటాస్ తోటి బ్లౌజ్ ఉంటుంది. హెచ్ఓ అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. హెచ్ఓ క్రేప్ వస్తుంది శారీ వచ్చేసరికి. జిగ్జాగ్ ప్యాటర్న్ అండి శారీ. రెడ్ మెరూన్ కలర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి ప్యాటర్న్ వచ్చేసరికి గోల్డెన్ జరీ ఉంటుంది, జిగ్జాగ్ వస్తుందండి. ఇక్కడ వరకు మనకి శారీస్ వచ్చేసరికి హెచ్ఓల్ madam. Fifteen ninety nine sari price. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్.
కలర్ కాంబినేషన్ కానీ సారీస్ కానీ చాలా బాగుంటాయండి. హైట్ ఇష్యూలు ఉండవు, కంప్లీట్ గా మనకి లైట్ వెయిట్లు ఉంటాయి. Ninety nine percent no defect అండి. శారీలు ఇంకా మనకి ఎక్కడైనా ఒక చీరలో ఏదన్నా చిన్న అతి చిన్న సూక్ష్మ లోపాలు అనుకోవచ్చు, కానీ నైన్టీ నైన్ పర్సెంట్ శారీస్లో డిఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు చూపించే శారీస్ అన్ని కూడా మనకి సాటిన్స్ వస్తాయండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసరికి మనకి సిల్వర్ వీవింగ్ అండి శారీ. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ అండి. సిల్వర్ వీవ్ తోటి ఉంటుంది. డోలా ఫ్యాబ్రికే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్ పర్పస్ మనకి బార్డర్ అనేది ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి జరీ వచ్చేసరికి సిల్వర్ జరీ ఉంటుందండి వీవింగ్. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. Fifteen ninety nine sari price, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్, పదిహేను తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ఉంటుందండి. నెక్స్ట్ వన్ అండి, డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హెచ్ఓ అండి, హెచ్ఓ టిష్యూ, మనకి హెచ్ఓ క్రేప్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. Blouse plain, sari all over అంతా కూడా మనకి థీమ్ వచ్చేసరికి ఈ విధంగా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ గానీ శారీ గానీ బాగుంటుందండి. చక్కగా మహారాణి థీమ్ అయితే వస్తుంది. Sari all over golden zari concept తో అయితే శారీ రన్ అవుతుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Shipping also free. Colour combination కానీ శారీ కానీ బాగుంటుందండి. లైట్ వెయిట్ వస్తుంది. మనకి డార్క్ మెరూన్ కలర్ కాన్సెప్ట్ తో ఉంటుంది శారీ. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. గ్రీన్ లో డార్క్ కలర్ వస్తుందండి. డోలా ఫ్యాబ్రిక్, బ్లౌజ్ ప్లెయిన్ అండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఉంటుంది. రిమైనింగ్ శారీ మనకి ఆల్ ఓవర్ జాల్ డిజైన్ ఉంటుందండి. శారీ వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ సేమ్ డిజైన్ అయితే రన్ అవుతుంది. చక్కగా టూ సైడ్స్ కూడా మనకి సేమ్ కడ్డీ బార్డర్ స్టైల్లో బార్డర్ అయితే వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుందండి. Fifteen ninety nine sari price, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. Fifteen ninety nine sari price, all over India free shipping అండి శారీ వచ్చేసరికి. నెక్స్ట్ వన్ అండి, డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది శారీ. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది, రిచ్ పళ్ళు కాన్సెప్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి గోల్డెన్ జరీ అండి. చక్కగా లెహరియా స్టైల్లో మనకి క్రీపర్ ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది. పర్పుల్ కలర్ అండి శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. Fifteen ninety nine sari price, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. పన్నాలు చక్కగా పెద్ద పన్నాలు వస్తాయండి. హైట్ ఇష్యూలు ఉండవు శారీస్ వచ్చేసరికి. కలర్ కానీ శారీస్ కానీ బాగుంటాయి. Fifteen ninety nine sari price, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్ వస్తుందండి శారీ. మనకి రిచ్ పళ్ళు కాన్సెప్ట్ ఉంటుంది. చక్కగా శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ జరీ అండి. వీవింగ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది శారీ. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి డోలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది material. Fifteen ninety nine saree price, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి. నైన్టీ నైన్ పర్సెంట్ శారీస్ లో డిఫెక్ట్స్ ఉండవండి. చెకింగ్ చేసే పంపిస్తాము. పార్సల్ ఓపెనింగ్ వీడియో అనేది మనకి ఖచ్చితంగా ఉంచండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మెసేజ్ చేయండి. Fifteen ninety nine saree price.
ఇంకో వీడియోనా?
మనకి ఇక్కడ నుంచి చూసే శారీస్ అన్ని కూడా సాటిన్స్ వస్తాయండి. ప్యూర్ గాజీ సాటిన్ వస్తుంది. మంచి హెవీ క్వాలిటీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వచ్చు, శారీ అవ్వచ్చు, చాలా బాగుంటాయి. Ninety nine percent no defects అండి. క్వాలిటీ వైజ్ గా కానీ శారీ వైజ్ గా కానీ బాగుంటుంది. మనకి ప్యాటర్న్ కూడా న్యూ ప్యాటర్న్ అండి. బార్డర్ కాన్సెప్ట్ కానీ మీరు ఆల్ ఓవర్ శారీ గమనించినట్లయితే మనకి థీమ్ అయితే చక్కగా న్యూ థీమ్ అయితే రన్ అవుతుంది. ప్రొడక్ట్ బాగుంటుందండి. అతి చిన్న ఇక మిస్టేక్స్ అని చెప్పి చెప్పవసరం లేదండి. నైన్టీ నైన్ పర్సెంట్ శారీస్ లో నో డిఫెక్ట్స్ అండి. డిఫెక్ట్స్ అయితే ఉండవు. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. మెటీరియల్ వచ్చేసరికి మనకి గాజీ సాటిన్ ఆల్ ఓవర్ కాన్సెప్ట్ లానే ఉంటాయి శారీస్ అయితే. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజులు ప్లెయిన్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిటెడ్ వస్తుంది. లావెండర్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సెవెంటీన్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి, free shipping. Seventeen ninety nine అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, వైన్ లో కూడా డార్క్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. వైన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి మనకి గోల్డెన్ జరీ వీవింగ్ తోటి పళ్ళు పోర్షన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. Remaining saree saree all over pattern చక్కగా మనకి స్ట్రైట్ లైన్స్ అండి. వీవింగ్ బూటాస్ తోటి ఆల్ ఓవర్ ప్యాటర్న్ లానే ఉంటుంది శారీ అయితే. కలర్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సెవెంటీన్ నైన్టీ నైన్ లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్స్ అండి. చీరలు అయితే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ గాజీ సాటిన్ వస్తుంది. Seventeen ninety nine saree price, పదిహేడు తొంభై తొమ్మిది రూపాయలండి. Shipping also free. Next one అండి, పికాక్ బ్లూలో కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి సేమ్ రిచ్ పళ్ళు ఉంటుంది. గోల్డెన్ జరీ వీవింగ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్. మనకి రిమైనింగ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ వీవింగ్ కాన్సెప్ట్ తో రన్ అవుతుంది. గోల్డెన్ జరీ వీవింగ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. Seventeen ninety nine saree price. All over saree వచ్చేసరికి మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. లైట్ వెయిటెడ్ ఫ్యాబ్రిక్స్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ క్వాలిటీ వస్తుంది. Seventeen ninety nine saree price, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుందండి. కలర్ వచ్చేసరికి మనకి రాణి పింక్ వస్తుందండి. జరీ గోల్డెన్ జరీ ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ప్యూర్ గాజీ సాటిన్స్ ఉంటాయండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ప్యూర్ వీవింగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వీవింగ్ కాన్సెప్ట్ తో ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది శారీ టెక్స్చర్ అయితే. ప్యూర్ గాజీ సాటిన్ ఉంటుందండి మెటీరియల్. మనకి ఫ్యాబ్రిక్స్ కానీ శారీస్ కానీ బాగుంటాయి.
నో మిస్టేక్ అండి, శారీలో మనకి డ్యామేజెస్ అయితే ఉండవు. పెట్టుబడులకైనా బాగుంటాయి, మీకు పూజల పర్పస్ అయినా కూడా useful product. Seventeen ninety nine saree price. Limited pieces అండి, అన్ని కూడా మాక్సిమం సింగిల్స్ ఏనండి. వీడియోలో చూపించే కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ అండి కలర్ వచ్చేసరికి మనకి ట్రెండింగ్ కలర్, ఆనియన్ లో కూడా ఇంకొంచెం డార్క్ ఉంటుందండి colour combination. Golden zari weaving తోటి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ అండి. రిమైనింగ్ శారీ మనకి ఆల్ ఓవర్ కూడా సేమ్ డిజైన్. ఈ డిజైన్ లో మనకి కలర్ చార్ట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా సెవెన్ టు ఎయిట్ కలర్స్ అండి. కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. సెట్ వైజ్ గా కావాలి అన్నా తీసుకోవచ్చు అండి. చక్కగా సిస్టర్స్ కానీ మనకి ఫ్రెండ్స్ కానీ సేమ్ శారీస్ కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా రన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ కానీ శారీస్ కానీ బాగుంటాయండి. మనకి యానిమల్స్ కానీ బర్డ్ డిజైన్స్ కానీ ఉండవు శారీస్ లో. కంప్లీట్ ఫ్లోరల్ రన్ అవుతుందండి. Seventeen ninety nine saree price. Next one వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ వస్తుందండి. బ్రింజాల్లో మనకి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి గోల్డెన్ జరీ ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి. అన్ని సారీస్ లో కూడా బ్లౌజులు ప్లెయినే ఉంటాయి. మనకి దగ్గర దగ్గరగా మీటర్ పన్నా వస్తుంది. సారీ మాత్రం ఎక్సలెంట్ అండి. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ చాలా బాగుంటుంది. మనకి ఇవన్నీ కూడా మార్కెట్ వాల్యూ వచ్చేసరికి అతి చిన్న సూక్ష్మ లోపాలు వీవ్ డిఫెక్ట్స్ లోనే టూ ఫైవ్ టూ ఎయిట్ లో సేల్ అవుతున్నటువంటి సారీస్ అండి. చాలా మంచి ప్రైస్ లో సారీ అయితే అవైలబుల్ గా ఉంది. సెవెంటీన్ నైన్టీ నైన్ అండి సారీ ప్రైస్, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుందండి. ఏపీ తెలంగాణ అయితే మీకు డిటీడీసీ అయినా ఇస్తాము, పోస్టల్ సర్వీస్ అయినా ఉంటుందండి. రిమైనింగ్ స్టేట్స్ అందరికీ కూడా పోస్టల్ అవైలబిలిటీలో ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ అండి. వైన్ లో గోల్డెన్ జరీ చూపించాము. ఇది వచ్చేసరికి మనకి silver madam, silver gold mix antique finishing లా ఉంటుంది. ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు పోర్షన్, మనకి రిచ్ పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. బ్లౌజులు ప్లెయిన్ ఉంటాయి. మీరు బ్లౌజ్ కి వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదా శారీలో సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. రిమైనింగ్ మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్ అండి. గోల్డ్ సిల్వర్ రెండు జరీలు అవైలబుల్ ఉన్నాయండి వైన్ కలర్ లో. మీకు ఏది కావాలి అనేది కొంచెం క్లియర్ గా మెన్షన్ చేయండి. అలాగే స్క్రీన్ షాట్స్ కూడా మీరు ఏ శారీ కావాలి అనుకుంటున్నారో కూడా కలర్ మెన్షన్ చేయండి మేడం. ఎందుకంటే మనకి ఇది వీడియో కాబట్టి మీకు టూ కలర్స్ లా కనిపిస్తాయి మనకి. మీకు ఏ కలర్ కావాలి అనేది మాత్రం కొంచెం క్లియర్ గా మెన్షన్ చేయండి కలర్ తో సహా. Seventeen ninety nine saree price, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Shipping also free. Next వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. జరీ గోల్డెన్ జరీతో ఉంటుంది. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్, కంప్లీట్ గా ఫినిషింగ్స్ ఉన్నాయండి. ఆల్ ఓవర్ ప్యాటర్న్ వస్తుందండి శారీ వచ్చేసరికి మనకి గోల్డెన్ జరీ వీవింగ్ తోటి శారీ రన్ అవుతుంది. కలర్ కాంబినేషన్ గానీ శారీ గానీ బాగుంటుంది. కంప్లీట్ మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి శారీ వచ్చేసరికి. Maroon colour combination eighteen ninety nine అండి శారీ ప్రైస్. పద్దెనిమిది తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది.
Shipping also free. Patterns వేరు మేడం. ప్రైజెస్ అనేది మీకు ఏ సారీ నచ్చినా ప్రైస్తో స్క్రీన్ షాట్ అయితే చేయండి. నెక్స్ట్ వన్ అండి, పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. జరీ వచ్చేసరికి గోల్డెన్ జరీ వీవింగ్ ఉంటుందండి. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. రిమైనింగ్ సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సేమ్ ప్యాటర్న్స్ అండి. యానిమల్స్ కానీ బర్డ్స్ కానీ ఉండవు. కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ లాగా ఉంటుందండి. న్యూ ప్యాటర్న్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి గాజీ సాటిన్. కలర్ కాంబినేషన్ కానీ సారీ కానీ చాలా బాగుంటుందండి. మనకి కలర్ వచ్చేసరికి పీచ్ మేడం, పీచ్ కనకాంబరం mixed colour. Seventeen ninety nine అండి శారీ ప్రైస్. పదిహేడు తొంభై తొమ్మిది రూపాయల శారీ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సెవెంటీన్ నైన్టీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్. పళ్ళు వచ్చేసరికి మనకి సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు కాన్సెప్ట్, బ్లౌజ్ ప్లెయిన్. మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా వీవింగ్ వచ్చేసరికి సిల్వర్ వీవింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. టమాటో రెడ్ కంటే కూడా మనకి ఇంకా ఒక ఇంత డార్క్నెస్ ఉంటుంది. మంచి red colour combination. Seventeen ninety nine sari price, పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ అండి, లావెండర్ మనకి మిక్స్ మేడం. కలర్ అయితే చాలా బాగుంటుందండి, మంచి క్లాసీ కలర్. పళ్ళు వచ్చేసరికి మనకి సిల్వర్ వీవింగ్ తోటి ఉంటుంది. All over sari weaving concept వచ్చేసరికి మనకి సిల్వర్ అండి. బ్లౌజ్ ప్లెయిన్. రిమైనింగ్ సారీ మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసరికి విధంగా వస్తుందండి. టూ సైడ్స్ బార్డర్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి గాజీ సాటిన్. మనకి డ్యామేజెస్ ఉండవు madam. Ninety nine percent saris లో డ్యామేజెస్ అయితే ఉండవండి. Seventeen ninety nine sari price. Fresh mix అండి. గ్రేడియేషన్ గ్రేడియేషన్ కానీ సారీస్ కానీ బాగుంటాయి. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి సారీ ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ అండి. జరీ వచ్చేసరికి కంప్లీట్ గా గోల్డెన్ జరీ ఉంటుంది. Blouse plain. అన్ని సారీస్ లో కూడా బ్లౌజులు ప్లెయినే వస్తాయండి. మనకి బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ రన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ గాజీ అండి. క్వాలిటీ కానీ సారీ కానీ చాలా బాగుంటాయి. కంప్లీట్ గా ఫ్రెష్ మిక్స్ అండి. శారీస్ వచ్చేసరికి నైన్టీ నైన్ పర్సెంట్ శారీస్ లో డిఫెక్ట్స్ అయితే ఉండవు. కలర్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ బాగుంటాయి. ఆల్ ఓవర్ వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది శారీ వచ్చేసరికి. పన్నాలు పెద్ద పన్నాలే ఉంటాయండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు శారీ ప్రైస్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో మీకు నచ్చితే స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా మన వీడియో యూస్ఫుల్గా అనిపిస్తుంది అనుకుంటే లింక్ షేర్ చేయండి మేడం. Thank.